ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో Ananthasagaram లో నిర్వహించిన ఆత్మకూరు నియోజకవర్గ స్థాయి పదవ తరగతి Talent test కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి APUS ఉపాధ్యాయ సంఘం నాయకుల ద్వారా సాలువా సత్కరించి భారతమాత చిత్రపటాన్ని బహుకరించి ఘనంగా సన్మానించబడ్డ నిత్యాన్నదాత శ్రీ కంచిపరమేశ్వరరెడ్డి గారు. అదేవిధంగా విచ్చేసిన అతిథులు ముందుగా జ్యోతిని వెలిగించి పదవ తరగతి టాలెంట్ టెస్ట్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అతిథుల ద్వారా ప్రోత్సాహ బహుమతులు అందజేసి వందన సమర్పణతో కార్యక్రమాన్ని ముగించారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షలు, నా ఆశీస్సులు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం వారికి ప్రత్యేకంగా అభినందనలు, అట్లాగే ధన్యవాదాలు కూడా. ఎందుకంటే మీ విధి నిర్వహణ చేసుకుంటూ ఉపాధ్యాయ సంఘం మీకున్న సభ్యుల పరంగా అయితేనేమి, ఉపాధ్యాయ సంఘానికి ఉన్న సమస్యల మీద కానీ మీ వర్క్ మీరు చేసుకుంటూ సమాజానికి పనికొచ్చే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో మీ భుజస్కంధాల మీద ఎత్తుకొని ముప్పై నాలుగు సంవత్సరాలుగా మీరు ఈ Ananthasagaram లో ఈ Talent test నిర్వహిస్తూ, అంటే ఆషామాషి కాదు ఇది. ఎందుకంటే ఒక నెల రోజులు పడుతుంది మీకు మీ యొక్క విధి నిర్వహణ నిర్వహిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా కష్టంతో కూడుకున్న పని. మీ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లా నాయకత్వానికి, అలాగే మండల స్థాయి నాయకత్వానికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ రోజు Talent test లో కొంతమందికి ఫ్రీ సీట్లు వస్తాయి, కొంతమందికి రావు. దీన్ని పెద్దగా మీరు పట్టించుకోవాల్సిన పని లేదు. ఇది ఎందుకంటే ఒక నెల ముందు వీరి ద్వారా మీకు ఒక అవకాశం కల్పించారు. అంటే మీరు ఈ వన్ ఇయర్ కష్టపడి చదివినందుకు మీరు ఎక్కడున్నారు, మీరు ఏం ఆలోచన చేస్తున్నారు, మీరు ఎలా ఎగ్జామ్ ని ప్రిపేర్ అయ్యారు, రేపు జరగబోయే ఎగ్జామ్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న దానికి ఒక అవకాశం మాత్రమే ఇది. మన ఈ రెవెన్యూ మండలం దీంట్లో అందరూ అన్ని స్కూల్స్ లో దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, చదువు కేవలం ఒక జాబ్ కోసమో ఒక ఉద్యోగం కోసమో ఏదో జరిగిపోతే అనే విధంగా మీరు ఉండకూడదు. చదువు అనేది చాలా ముఖ్యం మనిషికి. చదువుతోటి చాలా వస్తాయి, సంస్కారం వస్తుంది, ధైర్యం వస్తుంది, సభ్యత వస్తుంది, నలుగురిలో ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? మీరు మనసు పెట్టి చదివినప్పుడు. మీరు మనసు పెట్టి చదవకపోతే అలా తయారు కాలేరు. కొన్ని విషయాలు స్వీకరించాలంటే ధైర్యం కావాలి. ఓటమిని కూడా ధైర్యంతో స్వీకరించాలి. మన పాత తరం ఎంతో మంది మన భారతదేశంలో పేద వ్యక్తులు, ఎక్కడ ఎన్నోసార్లు ఫెయిల్యూర్ అయిన వ్యక్తులందరూ కూడా రాష్ట్రపతులు గాను, సైంటిస్టులు గాను, లేకపోతే ఇంకొక పెద్ద పెద్ద స్థానాల్లో కూడా మన జీవితాలు ఉన్నంత వరకు, తరతరాలు ఉన్నంత వరకు వాళ్ళ పేర్లు నిలబడిపోయే విధంగా కూడా మనకు ఆదర్శ మూర్తులైనారు. ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు అలా అయినారు. తర్వాత మీరు చదువుకొని మీ మీరు పెద్ద పెద్ద గోల్స్ పెట్టి బాగా ఎక్కువ సక్సెస్ అయ్యి జీవితంలో మీ మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవాలి. మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల్ని ఎక్కడ కనిపించినా గౌరవించాలి. అలాగే మీరు చదువుకున్న స్కూల్స్ ని, మీరు ఇక్కడ జీవిస్తున్న ఊర్లని రేపు మన ప్రాంతానికి ఉపయోగపడాలి. జీవితం అంటే మనకేదో మీరు చదువుకున్నాం, ఆరు వందల మార్కులు వచ్చింది, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేశాను, ఇది కాదు కావాల్సింది. మీరు గుర్తింపు కావాలి. మనం ఒక జాబ్ వస్తే ఒక లక్ష రూపాయలు వస్తుందో లేకపోతే డెబ్బై వేలు వస్తుందో అది కాదు కావాల్సింది. సమాజానికి ఉపయోగపడాలి. నిజంగా మీకు కూడా ఈరోజు మీరు ఆ స్థాయిలో పోవాలంటే ఇప్పుడు నిర్ణయించుకోవాలి. టెన్త్ క్లాస్లో జీవితంలో నువ్వేం కావాలను, ఎందుకంటే నువ్వు ఏది కావాలనుకున్నా ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఏడు సంవత్సరాలు అదే పద్ధతి ప్రకారంగా అదే క్రమశిక్షణతో చదువుకోవాలి. అప్పుడు మీ గోల్ని మీరు కొట్టి తీరుతారు. అలాగే సమాజానికి కూడా ఉపయోగపడాలి, భారతదేశానికి ఉపయోగపడాలి. ఇంకొక విషయం, చిన్న విషయం, నా జీవితంలో నేను ట్రస్ట్ పెట్టాలని రెండు వేల ఐదో సంవత్సరంలో నేను నిర్ణయించ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఎన్నో ఓటములు, ఎన్నో సక్సెస్లు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాను. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ భగవంతుడి సంకల్పంతో ఆత్మకూరు పుట్టిన ఊరికి వచ్చి ట్రస్ట్ని పెట్టి రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి తేదీన ట్రస్ట్ పెట్టి ఈరోజు అందరికీ ఎంతో కొంత నా శక్తి కొలిది నేను కొన్ని మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే పద్దెనిమిది సంవత్సరాలు గోలు పెట్టుకుని పనిచేసిన వ్యక్తిని నేను. మీరు కూడా మీ జీవితాలు సరిదిద్దుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అప్పటిదాకా మీరు ఒక గోల్ పెట్టుకొని మీరు ఏం కావాలనుకున్నా మీలో నిజంగా నాకు చాలామంది కనిపిస్తున్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, అలాగే డాక్టర్లు, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీలో ఎవరో ఒకరు ఆ స్థాయికి మీరు పోతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా మహాభాగ్యం మీలాంటి వ్యక్తుల్ని ఇక్కడ నేను మంచిగా మళ్ళా మాకు దొరకరు. మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతే ఏటో పోతారు, ఏదో రాష్ట్రాలు దాటుతారు, సిటీలు దాటుతారు. ఈ అవకాశం మాకు కల్పించిన ఈ యొక్క APUS AndhraPradesh ఉపాధ్యాయ సంఘం వారికి, ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, Ananthasagaram మండల ప్రజానీకానికి, అలాగే ఈ స్థానిక ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మండల శాఖ విద్యాశాఖ అధికారికి, అలాగే మన మీడియా మిత్రులకి అందరికీ, నా బంధుమిత్రులు అందరికీ కూడా ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇలా క్లాప్ వస్తారా?